ఎక్కడుందబ్బా?
ఏంటి బావగారు అంతగా నెలికేస్తున్నారు? ఏం పోయింది ఏంటి?
అగ్గిపెట్టే ఇక్కడ ఎక్కడో పెట్టాను.
అగ్గి పెట్టిపోయిందా?
అబ్బా
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ.
ఆ సీతాలో నువ్వు రెండు రోజులు చేసావు కదా, ఇదిగో వంద, ఇదిగో నీకు రెండు వందలు. ఏమైందిరా?
పోయింది మన పరువు మొత్తం సంక నాకిపోయింది.
ఏమైందే?
మా ఇయ్యంకుడు గారు పెట్టి దొంగ అట్టుకుపోయాడు.
మన ఇంట్లో పెట్టిపోవడం ఏంట్రా? ఏమున్నాయి అందులో?
పెట్టి నిండా ఉన్న యాభై అరవై కాదు పుల్లలు, అగ్గి పుల్లలు.
వేలా పుల్లలా? అగ్గి పుల్లలేంట్రా?
మరి అగ్గిపెట్టులో అగ్గి పుల్లలు కాకపోతే సిగ్గు బిళ్ళలుంటాయా?
అంటే పోయింది అగ్గిపెట్టా?
మరి అందుకే కదా ఈ టెన్షన్ అంతాని.
ఒరి నీ అబ్బా ఎదవ, అగ్గి పెట్టిపోతే ఎలక్షన్లో పోలింగ్ పెట్టిపోయినట్టు ఇంత హడావుడేట్రా?
ఏ అగ్గిపెట్టి పెట్టి కాదా? కాకపోతే దాన్ని అగ్గిపెట్టని ఎందుకన్నారు? ఏ ఏ తాటి మట్టో ఈత చెట్టో అనొచ్చుగా.
అసలు ఆ పురుగుల మందు నేను తాగాల్సిందిరా, నువ్వు తాగి మమ్మల్ని చంపుతున్నావు.
పోతాం.
తీసుకోండి.
శివాజీకి ఇచ్చావా?
లేదు.
వాడు లేచి ఉంటాడు, వెళ్ళివు.
అలాగే.
ఆ సీత, వాడు షుగర్ ఎక్కువ వేసుకుంటాడు, మూడు స్పూన్లే. అయ్యి బాబు, ఏంటండి పెట్టి సర్దేసుకుంటున్నారు?
పెళ్ళైపోయింది కదరా, నాకు ఇక్కడేం పని?
హాయ్.
ఇద్దరం ఇక్కడే ఉంటే అక్కడ ఆఫీస్ పనులు, ఫ్యాక్టరీ పనులు ఎవరు చూసుకుంటారు?
చా, అవి చూసుకుంటాకే ఆ పొట్టాయిని అక్కడ పంపించాను. ఈ మూడు రోజులు నువ్వు నాతో ఉండాల్సిందే, లేకపోతే నాకు పిచ్చి బోరు కొట్టేస్తుంది రోయ్.
తోడుగా నీ భార్య ఉందిగా.
ఉంటే నీతో సమానమా?
కాదు, నాకన్నా ఎక్కువ. ఇవాటి నుంచి నీలో సహం ఆమెదే.
అది మిగతా సగం. షుగర్ సరిపోలేదా?
కరెక్ట్గా సరిపోయింది.
తను పెట్టిన కాఫీ ఎలా ఉంది?
చాలా బాగుంది. రే, నన్ను వదిలేరా, నేను వెళ్ళిపోతాను.
నీ
ఏమయ్యోయ్, పుసుక్కుని అలాగే వెళ్ళిపోకు. నువ్వు మా అమ్మాయి పెళ్లి చేయించినోడివి, నీకు తువ్వాల గుడ్డో చేతి గుడ్డో ఎట్టుకోవాలి. మరి మేము శ్రీ సాయినాథ్ క్లాత్ స్టోర్స్కి వెళ్ళి రేపు పట్టుకొస్తాను. డబ్బులు మోపు చేసుకోవాలి కదా మరి. అల్లుడు, ఓ ఎరిసనక్కాయ భోంచేస్తావేంటి?
ఆ శాత
అయ్యి బాబోయ్, నీకు ఇవ్వకపోతే పుసుక్కుని వెళ్ళిపోతావేమో. ఇదిగో ఇదిగో అల్లుడు, ఆనక అమ్మాయిని తీసుకుని అమ్మోరు గుడికి వెళ్ళిరా. పక్కనే సేమ అడుగు తీసేసినంత అబ్బే పది కిలోమీటర్ లోపే. మనం ఏం కోరుకుంటే జరిగిపోద్ది.
Very good. అయితే మేము ముగ్గురు కలిసి వెళ్తాం.
రే, నాకేం కోరికలు లేవు, మీరు వెళ్ళరంట్రా.
నీకు లేకపోతే మాకు రికమెండ్ చేయదు కానీ పద.
ఈ కాగితాల్లో మీ మీ కోరికలు వ్రాసి ఆ హుండీలో వేయండి బాబు. అమ్మవారి అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం
ఆగండి ఆగండి ఆగండి. ఇవాళ నుంచి మన ముగ్గురి మధ్య ఏది దాగడానికి వీలేదు, చివరికి మనసులో కోరికలతో సహా. కాబట్టి
రే ఏంట్రా ఇది?
మావిడి కోరికేంటో చదువు.
ఇది అన్యాయం.
మా శివాజీ కోరికేంటో నువ్వు చదువు.
ఏంట్రా ఈ వేళకోళాలు?
చెప్పాను కదరా దాపరికాలు ఉండకూడదని. సీత, మావాడేం రాశాడు చదువు.
మా వంశీ సీత నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సుఖంగా ఉండేలా దీవించు తల్లి.
నేను ఊహించిందే రాశాడు. మావిడేం రాసిందో చదవరా.
వద్దు. ఏమండి?
నేను నీ భర్తని, చెప్పినట్టు వినాలి. నువ్వు చదవరా.
శివాజీ సర్వనాశనం అయిపోవాలి, దిక్కుమాలి చావు చావాలి.
ఏంట్రా చదవమంటే దిక్కులు చూస్తున్నావు? ఇటువు.
అది మీ ఆవిడ కూడా నాలాగే ఆలోచించి రాసింది.
ఏం రాసింది?
మన ఇద్దరి స్నేహం కలకాలం నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. సీత, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
మీ ఇద్దరి కోరికలు తెలిసాయి, మరి నా కోరిక ఏంటో అడగరే?
మీరు మీ ఫ్రెండ్షిప్ గురించే రాసుంటారు.
కాదు, మీరిద్దరు ఊహించలేని కోరిక కోరా. అదేంటో తర్వాత మీకే తెలుస్తుంది.
అమ్మా, ఒక్క నిమిషం ఉండు.
ఇదేంటి పెళ్లి కూతురు ఆపేసి ముసలిదొస్తుంది?
బాబు, ఆ అమ్మాయి చిన్నపిల్ల, అమాయకురాలు, పైగా కొత్త.
అంటే అక్కడికి నేనేదో సీనియర్ మోస్ట్ అయినా మీ ఉద్దేశం?
ఇప్పుడు ఏంటంటే,
మీరెళ్ళి అమ్మాయిని పంపండి.
అబ్బో మీ ఆయన చాలా స్పీడ్గా ఉన్నాడమ్మా.
పెళ్లి చూపులప్పటి నుంచి చూస్తున్నాను. ఎవరావిడ?
నా ఫ్రెండ్.
చాలా గొప్ప ఫ్రెండ్. కూర్చో.
మీకు నచ్చిందా?
బాగా.
మా ఊరు నచ్చిందా?
సూపర్.
మా అమ్మా నాన్న?
మీ నాన్న చూస్తే జాలేస్తుంది. మీ అమ్మ నేను ఇంతవరకు చూడనే చూడలేదు.
అయ్యో పిలుస్తానుండండి. అమ్మా,
మీ అమ్మని రేపొద్దున పరిచయం చేయదు. కానీ
నేను మీకు నిజంగానే నచ్చానా?
మా శివాజీకి నచ్చావంటే నాకు నచ్చినట్టేగా. వాడు చాలా మంచివాడు. నిన్నటిదాకా వాడికి నేను మందే వీక్నెస్. ఇప్పుడు ఆ మందు కూడా మానేశాడు. గుళ్ళో చూసావుగా వాడేం కోరుకున్నాడు. నీ వల్ల నాకు ఏ కష్టం వచ్చినా పర్వాలేదు, వాడికి మాత్రం ఏ కష్టం రాకుండా చూసుకో. నీ భర్తగా నేను కోరుకునేది ఇదే.
స్నేహితుల గురించి రాజకీయాల గురించి మాట్లాడుకునే టైం కాదు ఇది.
I'm sorry. కంచిపట్టు చీర చాలా బాగుందే. అదేంటి కంగారులో దాచుకోవాల్సింది చూపిస్తూ ఎక్కడెక్కడ దాచుకుంటున్నావు?
అదే అదే
ఏంటి? My God, ఏంటివి?
అదే నేను హైదరాబాద్కి ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఓ పిచ్చి కుక్క కరవడానికి ప్రయత్నం చేసింది.
అయ్యో, ఇంజక్షన్ చేయించుకున్నావా?
రేపు మీతో హైదరాబాద్ వస్తే మళ్ళీ అది కరవకుండా మీరే కాపాడాలి.
చూడు, కుక్కలు పగబట్టవు, చాలా విశ్వాసంగా ఉంటాయి.
గుడ్డిగా దేన్ని నమ్మకండి.
సర్లే పద.
అల్లుడు గారు, ఎదవ రైలు లోపలంతా ఒకటే చలి.
అది ఏసీ గది కానీ మీరు పదండి బాబు, రైలు ఇక్కడే కూసేపు ఆగదు.
అమ్మాయి, ఆ పులిహోర గారెలు బూర్లు అన్ని బొట్టలు కట్టించి లోపల సర్దించాను. ఆ పురుగుల మందు మాత్రం ప్లాస్టిక్ డబ్బాలు పెట్టి లోపలెట్టారు.
పురుగుల మందా? దేనికి?
మీరు ఏదన్నా అంటే పుసుక్కుని అప్పటికప్పుడు దొరకదు కదా మరి.
ఓ నాయనోయ్, భలే మావ దొరికాడు నాకు.
ఆడి మాటలకేంటి కానీ మీరు పదండి బాబు.
రే, అన్నట్టు మర్చిపోయాను, కాకినాడలో ఒక చిన్న పనుంది, అది చూసుకుని వస్తాను, మీరు వెళ్ళండి.
నోరు మూసుకుని మీరు ఎక్కండి.
వెళ్ళనివ్వండి, పనుందంటున్నారుగా.
పనా గాడిద గుడ్డ, ట్రైన్లో మన రొమాన్స్కి సెన్సార్ కత్తిరలు అడ్డుపడకూడదని సైడ్ అయిపోతున్నాడు.
అది కాదురా.
రే నువ్వేంటో నాకు తెలుసు, నిజంగా మాకు మూడొచ్చి నువ్వు అడ్డైతే చెబుతాను, వెళ్ళి టాయిలెట్ దగ్గర కూర్చుని కానీ పదరా.
పదమ్మా.
వస్తామండి.
వెళ్ళగానే ఉత్తరం రాస్తాను.
ఎంత ఉత్తరం ఎందుకమ్మా, ఎల్లగానే నువ్వే ఓసారి వచ్చేసి చామంగా చేరానని చెప్పు.
ఎంత సలహా చెప్పావు కానీ పద.
నీకొచ్చా పేక? అయితే శివాజీ దగ్గర నేర్చుకో, బ్రహ్మాండంగా ఆడతాడు.
అతనెంత ఆటగాడో నాకు తెలియకపోవడం ఏంటండి?
నీకెలా తెలుసు?
ఎవరో చెప్తే విన్నానులేండి.
రే, మీరిద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉండండి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
అసలు ఏంట్రా నీ పద్ధతి? ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆ మనిషి మారిపోతాడంటారు, నేను పెళ్లి చేసుకుంటే నువ్వు మారిపోయావేంట్రా?
అది కాదురా, నేను
మూసుకుని మొక్కై. అదేంటి వాడికి హాట్ పెడుతున్నావు? వాడికి స్వీట్ ఇష్టం.
అతని ఇష్టాలు ఇప్పుడిప్పుడే కదండి తెలుస్తున్నాయి.
త్వరగా ఇరా. ఆహా భలే మొక్కేసేవరా. సీత, ఈ ఆట మందే, శివాజీ గారి పని అవుట్.
మీ భార్యగా నేను కోరుకునేది కూడా అదేనండి.
షో.
ఏంట్రా నా రాణితో నీకు షో అయిపోయిందా? ఆహా నా క్వీన్ నాకు వచ్చేసింది. Show.
Full.
Sita first time ఓడిపోయాడు.
నేనొచ్చిన వేళ విశేషం.
చాలేరా, బోర్ కొడుతుంది, పడుకుందాం.
సరే నువ్వు కింద పడుకో, నేను పైన పడుకుంటా.
అది కాదురా, నే
ఏం పర్లేదు పడుకోరా.
అది మీరు నిద్రపోతారేమోనని.
నిద్ర పట్టకుండా చేశావుగా.